తులా రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులా రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో చంద్ర, కేతు, శుక్రులు, నవమంలో గురువు, షష్ఠంలో శని. గ్రహబలం అనుకూలంగా ఉన్నది. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలు సిద్ధిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే లక్ష్యాలను పూర్తి చేయండి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. మనోబలం శక్తిని ప్రసాదిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు స్వల్ప ప్రయత్నంతోనే సిద్ధిస్తాయి. మీ నిర్ణయాలు చాలామందికి ఆదర్శవంతమవుతాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. ప్రతిభతో పెద్దలని మెప్పిస్తారు. తోటి వారి నుండి సరైన ప్రోత్సాహం ఉంటుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని పెంచుకోవడానికి చక్కని అధ్యయనం చేయండి. అదృష్ట ఫలాలు అందుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో సత్వర విజయం ఉంటుంది. మీ జీవన విధానం సంతృప్తిని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయవద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నష్టం రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి పనిచేస్తే ఎటువంటి సమస్య రాదు. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులా రాశి వారికి గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి లక్ష్మీ మంత్రాన్ని స్మరించటం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేస్తూ లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలతో పని లేదు.